నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
దేవుడా, నీకు 10,000 వందనాలే ఓ దేవుడా,
నా ఏడుక మొక్కుల తల్లి ఓ దేవత,
నా ఏడుక బాపుల తల్లి ఓ దేవతా,
నా ఎవరవాడ పట్టు వాసు ఓ దేవత,
నా ఎవరవాడ భక్తి బాపు ఓ దేవతా,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవతా,
నా దండిలమ్మ ధర్మపూరి ఓ నాయనా,
నా దండలమ్మ పూరి ఓ నాయనా,
నా ధర్మపూరి నేలవాడ ఓ దేవుడా,
నా ధర్మపూరి నేనువాడా ఓ దేవుడా,
స్వామి నరసింహ దండమయ్యా ఓ దేవుడా,
నా నరసింహ దండమయ్యా ఓ దేవుడా,
నా ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవత,
నా ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవతా,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవతా,
నా ఊరుగా సౌరవాసు ఓ దేవత,
నా ఊరి ఊరవాసు ఓ దేవతా,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవతా,
అయ్యా ఊళ్ళున్న పెద్దలారా నాయనా,
అయ్యో ఊరున్న పెద్దలారా ఓ నాయనా,
మీకు 10,000 వందనాలు ఓ నాయనో.
నీకు 10,000 వందనాలు ఓ నాయనా.
నాయనా,
ఏయ్!
ఎవరేల పట్టణమనంగా ఏలేని శివనందుల శివుడేలేని శివనందుల కోడ పార్వతమ్మ ఏలేని పంచన్న గిరుల ఓ రామ రామ. అయ్యా మరేం కథగా ఉన్నో చెప్పారంటే కథను ప్రారంభం చేద్దాం. ఇక ఎవరన్నొక్కరు తెలిసిన వారు కథ గురించి చెప్తే కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందరగా చెప్పండి.
మాకు వచ్చింది, మీకు నచ్చింది. చాయిస్ మీది, వాయిస్ మాది. తొందరగా చెప్పండి.
వేసుకున్నా వాసుకోడి కామా
పేరు చెప్పు, కష్టమే కానీ
చెప్పినాం.
పేరు పెట్టు, పేరు పెట్టు, కట్టమే కానీ ఒక్క పేరు పెట్టు.
మీ ఇష్టమైందే చెప్తాం మేము.
గట్ల
చీకటి నరసన్న
అల్లిరాణి. అవునా అల్లిరాణి?
శివలీలలు.
అల్లిరాణికి మరుగు మందు
బిడ్డలేడిచేది.
ఆగో శివలీలలు అంటే శివలీలలు సత్యావతి.
జవాన్
చెప్పవా తాళ్ళ జవాను. అయ్యో
ఒకటి అనరాదు నీ నోట.
మైకడ తక్కువ పెట్టు రంజిత్ కొంచెం. మీరు గిట్లారు గిట్లారు దానికి ఎదురుగా కూర్చోకూరు. మేము ఎంత తక్కువ పెట్టినా బాగానే అనిపిస్తుంది. గట్లా మైకులకు ఎదురుగా ఉండద్దు, ఇటు ఇటు రావాలి.
మీదికే ఉన్నాయి, కింద కూర్చున్న నాలుగు.
మైకులకు ఎదురుకుంటే ఎంత తక్కువ పెట్టినా ఇంకా ఎక్కువనే అనిపిస్తుంది.
చూడు
లైటా?
గది గది లైట్ కొడతాడు,
చెప్పిన శివలీల
ఆ వెనక లైట్ మాకు తెలియదవ్వా.
దాన్ని ఆడ దింపుతావా?
బావా చెప్పండి.
చెప్పు.
జవాన్ వస్తాడు. జవాను కాళ్ళు పిచ్చలారట.
బలవంత్ మహారాజ్ కథలు చెప్పు.
ఏంటిది?
బలవంత్ మహారాజ్.
ఆ బలవంత మహారాజు.
బలవంత కథలు చెప్తాడు. కథలు ఏమది అది లేవది కథలు. శివలీల చెప్తే కథలు చెప్తాడు. శివలీల చెప్తే మంచిగా ఉంటుంది.
ఆడబిడ్డ అంజమ్మ.
ఆడబిడ్డ అంజమ్మ.
ఆ మనిషి చచ్చిపోతేనే ఏడుతున్నారు, ఇలా రేపు కథ చెప్తే ఎవరు ఏడతారా? ప్రేమ ఉన్నోళ్ళు ఎట్లా ఏడతారు, ప్రేమ లేని వాళ్ళు అట్లా ఏడవరు, ఇట్లా ఏడవరు. విన్నావా? శవాన్ని పెట్టుకొని అతను ఉంటేనే అటు పోయి శాగలేస్తారు, ఇటు పోయి టిఫిన్ చేసేస్తారు.
బరాబర్
ప్రేమ ఉంటే నువ్వు ఢిల్లీలో ఉన్న దుఃఖం వస్తుంది.
బొత్తలేదు, చంపుతలేరు, బొత్తలు చంపుతలేరు.
చెప్పురి. ఆ శివుని లీలలు సత్యావతి దేవి ఒగ్గు కథ. రామ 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 శ్రీకట
రామ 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 రామ
అయ్య రామ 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 రామ.
తలకట్టాలు చెప్తాను.
అయ్యో రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాడా వేరే రామ రామ.
అయ్యో రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాడా వేరే రామ రామ.
అయ్యో రామ రామ.